1974 June 11 మంగళవారం నాడు. We finish breakfast and interviews by 11 AM. పొద్దున్న లేచి అక్కడి నుంచి 11 గంటల దాకా ఇవన్నీ కూడా ఇంటర్వ్యూస్ అవన్నీ కూడా జరిగాయి. I wanted to start for Spontin. Michael was ordered by Emma to take us to Spontin. మమ్మల్ని స్పాంటిన్ తీసుకెళ్ళమని మిషెల్ ల్యాండింగ్ చెప్పారనమాట ఎమ్మ గారు. Emma was not willing to let Jean Mary take us. మమ్మల్ని ఆయన తీసుకెళ్ళాలనేటువంటి జీన్ మేరీ మాత్రం తీసుకెళ్ళడానికి ఒప్పుకోలేదు ఆవిడ. Elizabeth invited Emma also, but she was not willing to come. ఆవిడ ఈవిడిని కూడా రమ్మంది కానీ ఈవిడ ఇష్టపడలేదు. She began to give reasons why she was not coming. ఎందుకు రావట్లేదు అనేటువంటి వాడు చెప్పడానికి కారణాలు చెప్పడానికి ఆవిడ ఒప్పుకోలే. కారణాలు చెప్పడం మొదలెట్టింది. She began to give reasons. ఎందుకు రాలేను అనేటువంటి వాడి కారణాలన్నీ వెతికి చెప్పడం మొదలెట్టింది. ఏమిటంటే, she did not want to stand as an obstacle when Elizabeth and I were talking privately.
ఆహా!
ముందు మీరు ఎలిజబెత్ మీరు వ్యక్తిగతంగా మాట్లాడుకుంటున్నప్పుడు నేను మధ్యకి రావడం నాకు ఇష్టం లేదు. She wanted to make arrangements for my next day's lecture. ఆమె మర్నాడు నా ఉపన్యాసానికి ఆవిడ ఏర్పాటు చేయాలి. She had to attend to her old mother. అలాగే ఆవిడ తల్లిగారు ఉంది ముసలావిడ, ఆవిడకి అని సపర్యలు చేయాలి. I said that the second and third causes were reasonable. ఉపన్యాసానికి ఏర్పాటు చేయాలనేటువంటిది ఒకటి, తల్లికి కావాల్సిన సపర్యలు చేయాలి, ఈ రెండు మాత్రం సరైనటువంటి కారణాలు, కానీ ముందు మాత్రం కాదన్నారు. I also said that I had nothing to talk in private with anyone, even with my wife and children. ఏకాంతంలో మాట్లాడడం అనేటువంటిది నా భార్య పిల్లలు లేదు, అందుకని నేను ఎవరితో ఏకాంతంగా మాట్లాడడం అనేటువంటిది అది జరగనే జరగదని చెప్పారు.
వ్యక్తిగతమైనటువంటి జీవితమే లేదు.
వ్యక్తిగతమైనటువంటి జీవితమే లేనప్పుడు <laughs>
వ్యక్తిగత సంభాషణలు ఏముంటాయి?
ఏముంటాయి? I had no occasion or necessity for secrecy. రహస్యమైనటువంటిది అనేటువంటి నాకు అవసరం లేదు. ఏ విషయంలో రహస్యం అనేటువంటి దాంతో పని లేదు నాకు. It was because I have none as my own. నా వారు ప్రత్యేకంగానే ఎవరూ లేరు నాకు, అలా అనుకోబడిన వారు. Every one is equal to me and no one is more important. అందరూ సమానమైనటువంటి వాళ్ళు, కానీ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ లేదు నాకు. Every one can live in my heart according to his own or her own fitness of my love. వాళ్ళు నా హృదయంలో అందరూ ఉండొచ్చు, అందరికీ స్థానం ఉంది. దేన్ని బట్టి అంటే వాళ్ళు నా యొక్క ప్రేమను వాళ్ళు ఏ రకంగా చేసుకుంటారు దాన్ని బట్టి.
కృష్ణుడే.
అందుకే చెప్పకుండా చెప్తారు ఆయన కృష్ణుడు ఇక్కడ అంశాన్ని. Nobody is owned by me than any other. ఎవరిని ప్రత్యేకంగా వీళ్ళు నా వాళ్ళని నేను చెప్పడానికి ఎవరు లేరు మిగతా వాళ్ళలాగే. It was settled that Emma was not following us. మొత్తానికి ఆవిడ రావడం లేదు మాత్రం నిర్ణయమైంది. I advise her to take her own decisions and avoid the habit of explaining reasons. అంటే నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకోవచ్చు, కానీ దానికోసం కారణాలు చెప్పాల్సిన అవసరం ఏముంది, సాకులేం చెప్పక్కర్లేదు కదా.
సాకులు ఏం చెప్పక్కర్లేదు.
నేను ఇలా చేద్దాం అనుకున్నాను చెయ్యి. It only weakens the decision. నువ్వు సాకులు చెప్తే ఏమవుతుందంటే నిర్ణయాల్ని వాడి విషయంలో నువ్వు బలహీనపడిపోతావు.
బలహీన.
అసలు వాడికి చెప్పే విధానం మాత్రం ఇంక వాళ్ళు ఏ రకంగానూ మాట్లాడడానికి ఉండదు. Then again another big decision as to who should take us to Spontin. ఇంక తర్వాత రెండవది ఏంటంటే మమ్మల్ని ఎవరు తీసుకెళ్తారో స్పాంటిన్ అంటే మళ్ళీ ఇంకో నిర్ణయం తీసుకోవాలి. ప్రతిదీ కూడా ఒక పెద్ద సమస్య కింద. Emma was unwilling that Jemery should follow us. ఆ జెమెరీ అనే అతను ఆవిడ శిష్యుడు, అతను మాత్రం రావడం ఆవిడకి ఇష్టం లేదు. She did not express it plainly and hence I took Jemery though I understand her mind. ఆయన కొంటె కృష్ణుడు కూడా కదా, అందుకని ఆవిడ మనస్సు ఉన్నటువంటి విషయం తెలిసినప్పటికీ ఆయన అందుకని ఆవిడ చెప్పలేదుగా ఆ విషయం, అందుకని జమరీని తీసుకెళ్ళారు ఆయన. ఆయనకి జమరీకేమో ఇంత వద్దామని ఉంది. I took Jemery though I understood her mind. So we started and within 1 hour went to the house of Paya. Paya and Mary were there with Elizabeth. Paya గారింటికి వెళ్ళాం. అక్కడ ఎలిజబెత్ను ఇంకో చెల్లెలు వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. They were ready with good lunch, rice inclusive. వెళ్ళేప్పటికీ అన్నం కూడా వండి అన్నంతో సహా మాకు మంచి సిద్ధంగా ఉంచారు లంచ్కి.
సిద్ధంగా ఉన్నారు.
They received us with warm affection. అందరూ కూడా మరి ఆయన్ని రిసీవ్ చేసుకోవడం మరి చక్కగా ఆత్మీయతగా రిసీవ్ చేసుకున్నారు. Elizabeth was very pleasant and others too were happy. ఆవిడ ఆ రోజు
చాలా ప్రసన్నంగా,
చాలా ప్రసన్నంగా ఉంది. ఎందుకంటే ఆవిడ అడగంగానే వస్తా అన్నారు. ఆయనకేముంది, ఆయన ఎమ్మ యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారేమో, రమ్మంటే రారేమో, ఇలాంటివన్నీ పిచ్చి ఆలోచన ఉంటాయి. అందుకని రమ్మంగానే వస్తా నాకేమన్నారు. అయితే రేపే వస్తాను, రేపే వస్తా అన్నారు. వచ్చేసారు. అందుకని ఆవిడ ప్రసన్నంగా ఉంది కాబట్టి మిగతా వాళ్ళిద్దరు కూడా హాయిగా ఉన్నారు అది చెప్తున్నారు. Others too were very happy. I kept the whole time atmosphere merry and jovial. హాయిగా
ఆహ్లాదంగాను
ఆహ్లాదకరంగా ఉండేట్టుగా ఉందన్నమాట చేశారు.
ఆనందకరంగాను.
We had our lunch leisurely talking about various things about India and spend time up to 4:30 PM. భారతదేశం గురించి అనేక విషయాలు మాట్లాడుకుంటూ సాయంత్రం 4:30 దాకా గడిపాం. Then we started again for Liege. వెనక్కి తిరిగి వచ్చాం. Jemery drove us along the truck road leading to France. మమ్మల్ని ఫ్రాన్స్ వైపుకి వెళ్ళేటువంటి ట్రక్స్ వెళ్ళేటువంటి రోడ్, ఆ రోడ్డు ద్వారా మమ్మల్ని తీసుకొచ్చారు. He took us to show a big Roman Catholic school for nuns. దారిలో అక్కడ ఉన్నటువంటి రోమన్ క్యాథలిక్ విద్యాలయం ఒకటి నన్స్ కోసం ఉంది, దాన్ని చూపించడానికి తీసుకొచ్చాడు. It was 75 kilometers from Spontin. Spontin నుంచి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. Its name was Abbey of Orwell. It was as big as a city and was constructed in 1518. 1518లో అది ఒక పెద్ద ఒక నగరంలాగా అది నిర్మింపబడింది.
1580
ఆ నగరం కాదు, అది స్కూలే, కానీ అది చూస్తే బిగ్ సిటీ అలాగా. It is one of the biggest centers of Christian science schools. Christian క్రైస్తవ శాస్త్ర విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి దాంట్లో పెద్ద పెద్ద విద్యాలయం. It housed more than 2000 monks. అందులో 2000 మందికి పైన ఉన్నటువంటి ఈ సన్యాసులందరూ కూడా ఉండడానికి వీలుగా ఉందన్నమాట.
సన్యాసం
క్లెరిక్స్ అండ్ వర్క్మన్, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. There are good exhibit centers of art, industry and medical science. అక్కడ మెడికల్ సైన్స్ సంబంధించినటువంటిది అలాగే
కళ్ళకు సంబంధించి
ఎగ్జిబిట్ ఆఫ్ ఆర్ట్, అంత చిత్రాలు వాటి గురించినటువంటిది ఇవన్నీ ప్రదర్శనకు సంబంధించినటువంటిది కూడా ఉంది.
చిత్రలేఖనం.
The whole premises was kept clean, calm and orderly. అంత చక్కగా ఒక బాగా శుభ్రంగానూ ఉంది, పద్ధతి ప్రకారం అంతా కూడా ప్రశాంతంగానూ ఉంది.
శుభ్రంగాను ప్రశాంతంగాను క్రమబద్ధంలో.
The whole area was fortified by a strong compound wall. అంతా చుట్టూ కూడా పెద్ద గట్టిగా నిర్మించబడినటువంటి ప్రహరీతో చుట్టూ కూడా ప్రహరీ కట్టబడింది, చుట్టబడింది ప్రహరీతో. The monks were busy arranging for a mass service. వాళ్ళందరూ కూడా ఒక పెద్ద సేవా కార్యక్రమం కోసం తయారు చేస్తున్నారు. The monk who was leading us was full drunk and smelling country liquor. మిమ్మల్ని కూడా తీసుకెళ్ళేటువంటి సన్యాసి మాత్రం బాగా తాగేస్తున్నాడు. తాగేస్తున్నాడు. With his shaved head and bad teeth he appeared like one of the Bihari archakas. తల గొరిగేసుకుని ఉన్నాడు, పళ్ళు పాడైపోయి.
పళ్ళు
ఈ బీహార్లో ఉన్నటువంటి అర్చకులు ఉంటారు కదా, వాళ్ళు కారకిళ్ళ వేసుకుని అనుకుంటారు, అలా కనిపించాడు. He took us to a bishop who was praying in silence. నిశ్శబ్దంగా అక్కడ ప్రార్థన చేసుకుంటున్నటువంటి ఒక బిషప్ దగ్గర తీసుకెళ్ళాడు. He offered us to stay and attend service. మమ్మల్ని కూడా ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనండి అని చెప్పి అడిగాడు. With soft thanks I said that the time would not permit us. ఆయనతో చాలా చక్కగా సమయం కుదరదని చెప్పేటువంటి విషయం చాలా సౌమ్యంగా ఆయనతో మాట్లాడి చెప్పాను.
చాలా సౌమ్యంగా
We went round the whole school area, rest houses, hostels, the temple and the pool. అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ప్రార్థనా మందిరాలు లాంటివి, తర్వాత వసతి గృహాలు, అక్కడ విశ్రాంతి భవనాలు, ఇవన్నీ కూడా చూసి వచ్చాం. The temple was unbelievable magnificent size. అక్కడ ఉన్నటువంటి ఒక మందిరం మాత్రం చాలా పెద్ద కట్టడంలాగా ఉంది, పెద్దదిగా ఉంది. The main doors of mammoth size were made of stone. దానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ద్వారం పెద్ద రాతితో తయారు చేయబడింది ద్వారమే.
The image of the mother with the child at the entrance door was about the heads was 200 feet high. 200 అడుగులు ఎత్తుగా ఉంది ఆ పిల్లవాడిని ఎత్తుకున్నటువంటి మేరీ మాత యొక్క విగ్రహం. The depth and the effect it produced from every range of distance was unimaginably grand. ఎంత దూరం నుంచి చూసినా సరే అసలు ఆ విగ్రహం అంత చక్కగా పెద్దదిగా మనకి దర్శనం ఇచ్చేట్టుగా పెట్టారు. Indians have to learn a lot from the Westerners about the presentation of the holy thing of the land. వాళ్ళ యొక్క భూమిలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి వాటిని ఎలాగ వాటిని చక్కగా అందరికీ కూడా కనబడేట్టుగా చేయాలి, తర్వాత ఎలా వాటిని చేయాలి అనేటువంటి విషయంలో భారతీయులు వీళ్ళ దగ్గర నేర్చుకోవాలన్నారు. Indians are very rich in heritage. వాళ్ళకి ఎప్పుడో ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి సంక్రమించినటువంటి ఇదంతా కూడా ఆ విషయంలో, ఆ విజ్ఞానము ఆ విషయంలో వాళ్ళు చాలా అందరికంటే ఎక్కువ చేసినటువంటి వాళ్ళే. This is the reason why many foreigners form a low impression of India in spite of their innate veneration to go in pilgrimage to Indian temples. విదేశీయులందరూ కూడా వాళ్ళకి లోపల లోపల చాలా గౌరవం భారతీయమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఆలయాలకి వాటికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నటువంటి లోపల చాలా వాళ్ళకి గౌరవం ఉంటుంది. కానీ వాళ్ళకి వీళ్ళు దాన్ని ఆ మందిరాలని వాటన్నిటిని కూడా వీళ్ళు వాటిని ఏ రకమైన కండిషన్లో ఉంచుతారో దాన్ని చూస్తే మాత్రం వాళ్ళందరికీ నువ్వు చిన్న చూపు ఉంటుంది. Somehow the Indians of the recent centuries lost the positivism and the lofty stature of their forefathers in introducing their architecture of magnificent quality. వాళ్ళ తాత ముత్తాతలైనటువంటి పైతరాలు వాళ్ళందరూ కూడాను వాళ్ళు ఎంత పెద్ద అంత చక్కటి చాలా విలువైనటువంటి ఆర్కిటెక్చర్ అంతా కూడా వాళ్ళు అన్నీ ఏవైతే ఉన్నాయో దాన్ని వీళ్ళు వాళ్ళకి ఈ మధ్య ఇటీవల కాలంలో శతాబ్దాల్లో ఉన్నటువంటి భారతీయులైనటువంటి వాళ్ళు దానిలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ అనేటువంటి దాన్ని వాటి గురించి వీళ్ళు పూర్తిగా మర్చిపోయారు. The pool added sincerity to the environment. The pool added serenity to the environment. అక్కడ ఉన్నటువంటి కొలను ఉంది, అదేమో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి ఒక పవిత్రతని చేకూరుస్తుంది.
చేకూరుస్తుంది.
The monks and other people were reading and doing their work in perfect silence. అక్కడ ఉన్నటువంటి సన్యాసులు సన్యాసులు వాళ్ళందరూ ఉన్నారే, మిగతా వాళ్ళు కూడాను అక్కడ చక్కగా పూర్తిగా నిశ్శబ్దంగా కూర్చుని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. There was strict discipline at the cost of spirit and forever and fervour everywhere. వాళ్ళు చాలా క్రమశిక్షణ, అదేంటంటే అంతటా కూడా క్రమశిక్షణ అనేటువంటిది కనిపిస్తుంది. ఎందుకని వాళ్ళు ఆ క్రమశిక్షణతో మనం ఉండాలి అనేటువంటి ఒక ఆ స్పిరిట్ వాళ్ళలో ఉన్నటువంటి
కృత నిశ్చయం,
ఒక నిశ్చయం అనేటువంటిది. దానివల్ల it is a Catholicistic of the Roman Catholic discipline. ఆ రోమన్ క్యాథలిక్ దాంట్లో చాలా ప్రత్యేకంగా వాళ్ళు ఆ క్రమశిక్షణని బాగా గట్టిగా వాళ్ళు పాటిస్తారు. అది ఎంతో కనబడుతూ ఉంటుంది. The usual Roman Catholic tinge of spirit crushing caused by mechanized discipline was present. ఆత్మ నుంచి వచ్చేటువంటి ప్రసరించేటువంటి క్రమశిక్షణ అనేటువంటి దాన్ని నొక్కివేసేటువంటి డిసిప్లిన్ అనేది మెకనైజ్డ్ డిసిప్లిన్, యాంత్రికమైనటువంటి క్రమశిక్షణ అది బాగా కనబడుతుంది. యాంత్రికం క్రమశిక్షణ అనేటువంటి ఉండాలి, కానీ యాంత్రికంగా ఉండే లాభం. We enjoyed God's presence with some effort. భగవంతుని యొక్క సన్నిధి అనేటువంటిది అనుభవించడానికి కొంచెం ప్రయత్నం చేయాల్సి వచ్చింది ఇదంతా చూసిన తర్వాత. We had a speed drive and before 9:30 PM we were at Emma's house for lunch. మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చారు. So we covered a total of 300 kilometers that day with an average speed of 100 kilometers. Emma was getting worried for us. ఆవిడ అప్పుడే మా గురించి ఆందోళన పడిపోతూ ఉంటుంది ఆవిడ.
ఆందోళన పడుతుంది.
I explained everything to her. After supper, ఓ రాత్రే, రాత్రి అయిందనమాట. After supper we had good conversations up to 1 AM. రాత్రే. There were Nonting, Kultus and Gaston. Gaston came just and joined us from Brussels. Gaston అనేటువంటి ఆయన బ్రస్సెల్స్ నుంచి వచ్చి మాతో పాటు రాత్రి భోజనానికి వాటికి సరే అంతా అయ్యేప్పటికీ రాత్రి 1:30 అయింది.
1:30 అయింది.
He was the same person who came to Visakhapatnam and followed us in our tour to Puttaparthi and Bengaluru. మాతో వచ్చి పుట్టపర్తి, బెంగళూరు అవన్నీ మాతో కలిసి వచ్చిన అతను ఈ గ్యాస్టన్ అనేటువంటి ఆయన.